सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానంటే వీళ్ళ యొక్క విభజిత రాజకీయాలు ఎలా ఉంటాయి అని అంటే, మీరు చూడండి, ఔరంగజేబు, షాజహాను, అక్బరు వీళ్ళంతా కూడా భారతీయ చక్రవర్తులు అంటారు వీళ్ళు. అదే రాజరాజ చోళుడేమో తమిళ చక్రవర్తి, కృష్ణదేవరాయలేమో కన్నడ చక్రవర్తి. ఈ విధంగా హిందూ చక్రవర్తులనేమో భాషాపరంగా చూపిస్తారు, ముస్లిం చక్రవర్తులనేమో వీళ్ళు మొత్తం దేశానికే చక్రవర్తులు అని చూపిస్తారు.
వాళ్ళు చక్రవర్తులే కాదు, సుల్తానులు,
అసలు వాళ్ళంతా కూడా ఆక్రమణదారులు, వాళ్ళను చొరబాటుదారులు అంటాం మనం.
ఆక్రమణదారులు,
ఎందుకంటే ధర్మబద్ధంగా యుద్ధం చేసి గెలిచిన వాడే చక్రవర్తి అనబడతాడు, అంతేకాని ఆక్రమించుకున్నవాడు ద్రోహి అవుతాడు. నిజంగా మనం చూసినట్లయితే వాళ్ళు ఏమీ మొఘల్ రాజులు దేశమంతా ఎప్పుడూ పరిపాలించలేదు. నన్ను అడిగితే దక్షిణాది చాలా మటుకు ఎప్పటికీ వాళ్ళ ఆధీనంలోకి రానే లేదు. అప్పట్లో ఉన్నటువంటి దక్షిణ భారతదేశం ఇక్కడ ఎవరో ఒకళ్ళు చక్రవర్తులు వస్తూనే ఉండేవారు, హిందూ చక్రవర్తులు, హిందూ చక్రవర్తులే పరిపాలిస్తూ ఉండేవారు. రాజరాజ చోళుడు, రాజరాజ చోళుడి మనుమడు అనుకుంటాను రాజేంద్ర చోళుడు. రాజేంద్ర చోళుడు ఆయన గంగైకొండ చోళపురం అని తమిళనాడులో ఒక గ్రామం ఉంది, ఇప్పుడు గ్రామం కుంభకోణానికి దగ్గరలో ఉంటుంది, గంగైకొండ చోళపురం అని. అది రాజేంద్ర చోళుడి రాజధాని. అది అప్పుడు మేము వెళ్ళాం. రాజేంద్ర చోళుడి రాజధాని అయినటువంటి గంగైకొండ చోళపురం చూస్తే అసలు ఆయన రాజధానికి ఎందుకు ఆ పేరు పెట్టుకున్నాడంటే, గంగా నది నుండి, గంగా నదీ తీరం నుండి ఇక్కడ ఉన్నటువంటి కావేరీ తీరంలో ఉన్నటువంటి ఒక కొండ ఉంటుంది అక్కడ, ఆ కొండ వరకు ఉన్నటువంటి భూమిని అంతటినీ ఆయన గెలుచుకుని పరిపాలించాడు రాజేంద్ర చోళుడు. ఆయన విజయానికి గుర్తుగా ఆయన రాజధాని పేరే ఆయన గంగైకొండ చోళపురం అని చెప్పి పెట్టుకున్నాడు. పెట్టుకుని అక్కడ గొప్ప రాజధాని ఆయన చాలా అద్భుతంగా ఆ కాలంలో ఆయన కట్టుకుని పరిపాలించాడు. ఆయన ఆ రోజుల్లోనే చక్రవర్తి భూగృహంలో ఉండేవాడు, సెక్యూరిటీ కారణాల వల్ల, అంతటి పటిష్టంగా ఉండేది. అంటే ఈయన గంగా తీరం వరకు పరిపాలించినటువంటి ఒక చక్రవర్తి తమిళ రాజు ఎలా అవుతాడండి?
అంతే కదా,
దేశమంతా పరిపాలించాడు కదా. కానీ ఈ పార్టీలు వీళ్ళ ప్రభుత్వాలు నిర్వహించినటువంటి విద్యా విధానాల వల్ల హిందూ రాజులందరినీ కూడా భాషలకు పరిమితం చేశారు. ముస్లిం రాజుల్ని మాత్రం వీళ్ళు మొత్తం దేశానికే రాజులు అన్నట్లుగా చూపించారు. వీళ్ళ విభజిత రాజకీయాలు ఇలాగే ఉంటాయి. వీళ్ళ విభజిత రాజకీయాలు కనుక మనం గుర్తించకపోతే, వీళ్ళు అనే కాదు ఇంకా కొన్ని అలాంటి పార్టీలు కొంతమంది
వాళ్ళందరూ జట్టు కట్టి ఇప్పుడు ఇండి కూటమి అయ్యారు కదా.
ఇప్పుడు రాజరాజ చోళుడు చోళ వంశం మనకెందుకు వాళ్ళు రాజులు కాదు? విశాఖపట్నంలో మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యకరం, చాలామందికి తెలియదు. 1000 ఏళ్ల ప్రాచీన దేవాలయం ఒకటి ఉందండి, శివాలయం. ఆ శివాలయం పేరు గుర్తు రావట్లేదు కానీ నేను, కులోత్తుంగ చోళుడు అని ఒక రాజు, ఆయన కట్టినటువంటి దేవాలయం అది. అది వైజాగ్లో ఉంది. వైజాగ్లో ఆయన వచ్చి దేవాలయం కట్టాడు అని అంటే ఆయన పాలనలో ఉన్నట్టే కదా లెక్క. ఆయన పడవ వేసుకుని వచ్చి కట్టి వెళ్ళాడు అని అర్థం.
అంటే మన దేశాన్ని కూడా చోళుడు పరిపాలించాడంటే తెలుగుదేశాన్ని పరిపాలించాడు, కన్నడ రాష్ట్రంలో కూడా కొంత ఆయన పరిపాలించాడు, ఉత్తర దేశం అంతా మొత్తం చోళవంశం పరిపాలించింది. ఈ విధంగా వీళ్ళనేమో అసలు హిందూ రాజుల్ని మనం ఎక్కడ ఓన్ చేసుకుంటామో అని భయపడి వాడు తమిళ రాజు, ఇతనేమో తెలుగు రాజు, ఇతనేమో కన్నడ రాజు. ఇప్పుడు శాతవాహనులు ఉన్నారు, శాతవాహన చక్రవర్తులు ఉన్నారు, వాళ్ళు తెలుగు రాజులా? మనం వాళ్ళు చూస్తే గౌతమీపుత్ర శాతకర్ణి అందరూ చూశారు కదా సినిమా. మొత్తం దేశం అంతా, ఇంకా దేశం బయట, ఇప్పుడు దేశం బయట ఉన్నటువంటి భూమి కూడా వాళ్ళు పరిపాలించారు. నాకు తెలిసి ఏకఛత్రాధిపత్యంగా మొత్తం భారతదేశాన్ని పరిపాలించినటువంటి గొప్ప చక్రవర్తుల్లో శాతవాహనులు ఉన్నారు. మరి శాతవాహనుడు తెలుగు రాజు ఎలా అయ్యాడు? ఈ విధంగా వీళ్ళ విభజిత రాజకీయాలు ఇలాగే ఉంటాయి. హిందువులు గుర్తించకపోతే రాజరాజ చోళుడు, చోళ చక్రవర్తులు ఎవరు తమిళ రాజులు కాదు. అంటే కేవలం తమిళం వాళ్ళకే పరిమితం కాదు. అదేవిధంగా శాతవాహనులు తెలుగు వాళ్లకు పరిమితం కాదు. రాయల వంశం కృష్ణదేవరాయలు కన్నడ వాళ్లకు పరిమితం కాదు. ఆయన కృష్ణదేవరాయలు కట్టించినటువంటి గోపురాలు కాళహస్తిలో ఉన్నాయి, తిరుమలలో ఉన్నాయి. తిరుమలలో నేటికి కూడా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టే పాత్రలు కృష్ణదేవరాయలు ఇచ్చినవి. పెద్ద పెద్ద అండాలు ఉంటాయి. అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆభరణాలు, ఆయన ఇచ్చినటువంటి కిరీటాలు, ఆయన కన్నడ రాజులా అయ్యాడు. తిరుమల అనేటటువంటిది తమిళ పదం, ప్రస్తుతం తెలుగు రాష్ట్రంలో ఉంది. కృష్ణదేవరాయలు కట్టాడు ఆ దేవాలయాలు, వాళ్ళ వంశస్థులు ఆనంద గజపతిరాయలు వాళ్ళంతా కూడా కట్టుకుంటూ వచ్చారు, మొత్తం కానుకలు ఇచ్చారు. ఈ విధంగా మన హిందూ చక్రవర్తుల్ని భాషలకు పరిమితం చేసి మనకు దూరం చేస్తున్నారు అనేటటువంటి విభజిత వాదాన్ని హిందువులు గుర్తుపెట్టుకోవాలి. అదే విషయాన్ని ఇప్పుడు మళ్ళీ తీస్తూ ఉన్నారు.
అదే వాదం ఇప్పుడు రాముడు
అదే వాదం, అదే వ్యూహం, అదే వాదం. మీ రాజకీయాలు మాకు అక్కర్లేదు, మేము ఎప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడం. కానీ రాజకీయం పేరుతో ఈ విధంగా హిందువుల్లో విభజన చేయడం అనేది మాత్రం ఏమాత్రము మనం అంగీకరించకూడని అంశం.